హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Sri My Raji. ఈరోజు మన వీడియోలో చూపించే రెసిపీ ఆలు స్టఫింగ్ మిర్చి బజ్జీ అండి. చాలా బాగుంటాయి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు కదా. ఈవినింగ్ అయితే స్నాక్స్ రెసిపీ ఏం చేయాలా అనుకుంటే అందరికీ ఎక్కువగా గుర్తొచ్చేది మిర్చి బజ్జీ అనండి. మిరపకాయలు చూస్తే చాలు వెంటనే మిర్చి బజ్జీ గుర్తొస్తుంది. అయితే ఈరోజు ఆలు స్టఫింగ్ తోటి మిర్చి బజ్జీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా బాగుంటాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో పూర్తి వరకు చూసి, అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ ఆలు స్టఫింగ్ మిర్చి బజ్జీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో టూ కప్స్ వరకు శనగపిండి వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసానండి. నెక్స్ట్ వచ్చేసి రెండు స్పూన్ల వరకు బియ్య పిండి వేసుకోవాలి. ఒక స్పూన్ వాము వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని మరీ తిక్కుగా కాకుండా కొంచెం లైట్గా ఉండేటట్టుగా తిక్కుగా ఉండేటట్టు కలుపుకోండి. బజ్జీకి పిండి అనేది కొంచెం మందంగా పట్టాలి, అప్పుడే బజ్జీలు అనేది పర్ఫెక్ట్గా మనకు వచ్చినట్టు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని బజ్జీల కోసమే మిరపకాయలు తీసుకున్నాను. ఈ మిరపకాయలు అనేది కొంచెం లావుగా ఉండి తీసుకోండి. ఇవి మంట తక్కువగానే ఉన్నాయండి. మీకు మంటగా ఉన్నాయి అనుకుంటే లోపల విత్తనాలు ఉంటాయి కదా, అవి తీసేసేయండి. ఈ మంట తక్కువగా ఉన్నాయని చెప్పేసి నేను విత్తనాలు అంతే ఉంచేసాను. వీటిని ఒక చాకు తీసుకొని ఇలాగా పొడుగ్గా ఘాట్లు పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి ఆలు స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాము. ముందుగా అయితే ఉడికించుకున్న రెండు బంగాళదుంపలు తీసుకోవాలండి. వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా, ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్టు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకొని ఈ మిశ్రమం అంతా కూడా బాగా మెత్తగా కలుపుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ధనియాల పొడి, చాట్ మసాలా, గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మిరపకాయల్లోకి ఈ స్టఫింగ్ని పెట్టేసుకోవాలి.
మిరపకాయలు ఎంతైతే పడుతుందో అంత నిండుగా పెట్టేసేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా నేను తీసుకున్న ఈ మిరపకాయలకి చేసిన ఈ ఆలు మిశ్రమం స్టఫింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. అన్నీ కూడా ఈ విధంగా అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్కటి పిండిలో ఈ విధంగా ముంచేసి గిన్నెకి ఒక సైడ్ లాగేసి వేయండి. అప్పుడు లోపల ఉన్న పచ్చిమిరపకాయ బాగా వేగుతుంది, పైన పిండి కూడా బాగా మందంగా పడుతుందండి. బజ్జీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఈ విధంగా వేసారంటే కనుక. నేను వీడియో చూపించిన విధంగా ఒక సైడ్కి లాగేసి వేయండి. చూసారా ఎంత బాగా వస్తున్నాయి కదా. మీకు కళాయికి ఎన్నైతే పడతాయో ఆయిల్ బట్టి చూసి వేసుకోండి బజ్జీలు అనేది. ఇలా పట్టినంత వరకు మిర్చి బజ్జీ వేసుకొని రెండు వైపులా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేగనివ్వాలండి. మీరు చూసినట్టయితే మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు బజ్జీలు తీసేసుకుందాము. వేడివేడిగా ఆలు స్టఫింగ్ మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఈ ఆలు స్టఫింగ్ మిర్చి బజ్జీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని పైన సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్, కొత్తిమీర వేసేసుకొని పైన కొంచెం నిమ్మకాయ పిండేసుకొని తిన్నారంటే కనుక టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంటాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీరు ఎప్పుడు మిర్చి బజ్జీ చేసినా కూడా ఇలానే చేస్తారండి. ఒకసారి ట్రై చేశారంటే అంత బాగుంటాయి. అంతేకాకుండా చాలా ఈజీ అండి చేసుకోవటం. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించింది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి రెసిపీ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు thank you for watching.